నాదా, అడుగు తీసి అడుగు వేయుటకు
దేవి, ఎట్లు నడువగలవు దేవి, ఎట్లు నడువగలవు? నవనీలోత్పల తాళ వృందముల కాంతల్ చందల నీవా, నవనీలోత్పల తాళ వృందముల కాంతల్ చందల నీవా, లేచుకురుంకేలొక బాల ఇంత ఇడి నిన్ను సేవించుచు తోడరా. పువ్వుతోటన్నటువన్నలంగు తలిరు పూబోణి ఎట్లోర్తువు ఎట్లోర్తువు ఉగ్రవని దుర్గమ మార్గ కర్కశ శిల గాఢ ప్రయాణ వ్యధల్. ఆ ఆ
నాదా నడుచుదు, అట్లనే నడుచుదు.
రాజా, నీ ప్రయాణము పాడుగాను. మా గురువు గారు నన్ను ఈతో ఎలా పంపినాడు రా బాబు.
ఏమి నాయనా,
సొమ్ము పుచ్చుకొనవలసిన వాడు అతడు ఆశ్రమమందులను చెల్లింపవలసిన వాడవు నీ మిత్రుల భార్యాపుత్రులతో సుఖముగా కాలము గడుపుచుండా మీ ఇరువురి మధ్యన ఆసుకండిలాగా తిరుగుటకు, కాళ్ళు అరిగిపోవునట్లు తిరుగుటకు నా కర్మమేమి కాలిదిరా బాబు, నా కర్మమేమి కాలిదిరా.
ఇంకా ఏమి ఏమి?
ఇంకా ఏమి ఏమి చాలును పోనీ వలన చెడితిరా చావునకు నిన్ను విధి విధియం, చాలును పోనీ వలన చెడితిరా చావునకు నిన్ను విధి విధియింప, బోలు శిలా కంటకముల బరపౌ ఘోరవనంబుల నన్ను నడిపింప, బోలు శిలా కంటకముల బరప ఘోరవనంబుల నన్ను నడిపింప, చాలును పోనీ వలన చెడితిరా చావునకు నిన్ను విధి విధియింపన్. కాలున ముండుల్ విరిగి ధ్వన ధ్వనన్ కారెడు రక్తం మిడి మిడి ఎండన్, కాలున ముండుల్ విరిగి ధ్వన ధ్వనన్ కారెడు రక్తము మిడి మిడి ఎండన్, సోలితి నోరెండెను కడుగదచె సృక్కు వెలుంగిక బ్రతుకు గతించె. చాలును పోనీ వలన చెడితిరా చావునకు నిన్ను విధి విధియం, చాలును పో చాలును పో చాలును పో.
అయ్యా అయ్యా అయ్యా, నేనట్టి ద్రోహిని కాదు, నేనట్టి ద్రోహిని కాదు.
ఏమి నీ బట్టి ద్రోహివి కాదా?
మెల్లగా నడువు.
నా చెయ్యి పట్టుకునుము.
రమ్ము, మెల్లగా మెల్లగా రమ్ము నాయన, మెల్లగా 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 రమ్ము నా అయ్యా
మెల్లగా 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 మెల్లగా. అమ్మా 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 అమ్మా
రమ్ము స్వామి, మెల్లగా మెల్లగా అయ్యా.
ఇంకేమి, ఏ బుబ్బలియో నన్ను గుటుక్కున మింగిరివేయనచో ఈ ఘోరారణ్యముల అప్పడుగువాడు లేడు కదా అని ఎంచిన నిచ్చడకు తెచ్చిన మాయోపాయము నీకు బాగుగా తెలియను గాని మరి ఏమీ తెలియదయ్యా, మరి ఏమీ తెలియదు.
అయ్యా, నేనట్టి ద్రోహిని కాదు.
అతి ద్రోహివి కాదు.
మెల్లగా రమ్ము.
మెల్లగా మెల్లగా.
అల్లదే కురువక వృక్షము, అందు నీడ కొంత విశ్రమింపము, నీకు కొంత ఆయాసము తీరును.
ఓహో, అతడిదంత వృద్ధుడు కాబోలు. వీరిని ఎట్లయినను అచ్చటకు చేర్చుడు ఏ మంచిది. కానీ
మెల్లగా మెల్లగా రమ్ము.
అయ్యా, నాకు చెట్టు వద్దు, చేమ వద్దయ్యా, నాకు దాహముగా ఉన్నది. ముందు నీరు దాహకము చేయవయ్యా, ముందు నాకింత నీరు దాహకము చేయము.
నాదా నాదా
అయ్యా, ఇందెక్కడును నీరు లేదే, ఇందెక్కడను నీరు లేదే,
ఏమనుచున్నావు?
ఇందెక్కడ మాట్లాడమాకండి, మాట్లాడమాకండి, మాట్లాడు.
ఇందెక్కడనూ నీరు లేదనుచున్నావా? ఇందెక్కడనూ నీరు లేదనుచున్నావా? మరి ఏటాటి ఘోరారణ్యములకు నన్ను ఎలా తీసుకుని వచ్చితివయ్యా?
అయ్యా, స్నేహము కుదురక మున్నొకని గుణాగుణముల వలన తొలుత నాకది నిర్జల స్థలం అని తెలిసినది కాదు.
నీకేమీ తెలియదయ్యా, నీకేమీ తెలియదు.
అయ్యా, నిష్ఠురములాడకము, మెల్లగా.
నిజమాడిన నిష్ఠూరమేనయ్యా, నిజమాడిన నిష్ఠూరమే.
పటుత్తమ రండు నాయన,
నాకు నీరు దాహకము పోయవయ్యా.
నేను వెతకిదను, మీరు మెల్లగా రమ్ము. నాయన, ఇక్కడ కూర్చున్నాము స్వామి, ఇక్కడ కూర్చున్నాము. అయ్యా, నెమ్మది స్వామి, స్వామి నెమ్మది.
నాదా, కుర్రవారి గతి ఎట్లుండును? తొలిత ఆ బ్రహ్మచారిని కాపాడుట కర్తవ్యమేమి?
అయ్యా, అకటకట సార్వభౌముని కుమారునకు,
నాయనా అయ్యా
సార్వభౌముని కుమారునకు నేడు అన్నోదకములు కూడా కరువాయ కదా. ఒకప్పుడు చక్రవర్తి ఆ కుటుంబానికి ఈ రోజున అన్నోదకములు కూడా కరువాయ కదా. అయ్యో, నేనిప్పుడు ఏమని చింతింపను, ఎట్లు చింతింపను? శ్రేయోబంధుర సార్వభౌమ పద విశ్లేషంబు ప్రాప్తించెగో ఈ అధ్వాన్న పరణ్య మధ్యమున స్వామి.
అన్నమో రామచంద్రాయనుచు, అన్నమో రామచంద్రాయనుచు విలపించుచు ప్రియసుతుండు అట్లల్లాడగా సూచియును. సాయం వేనియు చేయలేని గతియే, సాయం వేనియు చేయలేని గతియే, నన్నేడ్చుటే పాపమో. సాయం వేనియు చేయలేని గతియే. దేవి,
నాదా,
ఎక్కడి సంపదలు, ఎక్కడి సౌఖ్యములు, ఎక్కడి సంపదలు, ఎక్కడి సౌఖ్యములు దేవి. తిరమై తిరమై సంపదలెల్ల వెంట ఒక రీతిని సాగిరావేరికి. దేవి, ఎంత సంపద ఉన్నా, ఎన్ని పదవులు ఉన్నా, ఎన్ని భవనాలున్నా మన వెంట Rao, మన వెంట Rao దేవి. ఎక్కడి సంపదలు, ఎక్కడి సౌఖ్యములు దేవి. తిరమై సంపదలెల్ల వెంట ఒక రీతి సాగిరావేరికి. ఏ సరికే పాటు విధించెనో విధి, అవశ్య ప్రాప్యము అద్దానిని ఎవరు తప్పితురు. ఉన్నవాడనని గర్వంబు ఏరిగి కాదు. కింకరుడే రాజగు, రాజే కింకరుడగు, కింకరుడే రాజగు. అది అది ఈశ్వరుని మాయ, అది ఈశ్వరుని మాయ. కాలానుకూలంబుగా ఆ ఆ ఆ
రాజా, అయ్యా, పిల్లిపోరు పిల్లిపోరు పిట్ట ఇచ్చినట్టు నీ ప్రయత్నములు లేకుండానే నా ప్రాణము ఇట్టే లేచిపోవునయ్యా, ఇట్టే.
అయ్యా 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 దేవి, నేను ఇందెక్కడైనా నీరు దొరుకునేమో వెతకదెను.
నాదా నాదా, అలాగే.
అంతదనుక నీవి బ్రహ్మచారి క్షేమం బరయుచుండుము దేవి. సంపదలెల్ల వెంట ఒక రీతిన సాగిరావేరికి, ఏ సరికే పాటు విధించెనో విధి, అవశ్య ప్రాప్యము అద్దానిని ఎవ్వరు తప్పిల్దురు. ఉన్నవాడనని గర్వం వేరికి కాదు, కింకరుడే రాజగు రాజ.
అమ్మా
ఏమయ్యా ఏమయ్యా?
చంద్రమతి, నీ పతి ఇంకా నువ్వు రాలేదు కదమ్మా.
అయ్యో, బయలుదేరిన ఎడమీదయ్యా.
అవునమ్మా, నేను చచ్చుడుకు కూడా ఇడము లేదమ్మా.
అయ్యయ్యో,
అమ్మా, నా నాలుక తడియారిపోవచ్చున్నదమ్మా, నా నాలుక తడియారిపోవచ్చున్నదమ్మా. అమ్మా, నా కాళ్ళు సావ సిద్ధముగానున్న వానికి ఈడ్చినట్లు ఈడ్చుచున్నవమ్మా. అమ్మా, ఇవి ఎక్కడి వడగాల్పులమ్మా?
ఏమయ్యా?
చంద్రమతి, వడగాల్పుల్ సుడిబారుచున్ సురసురల్ బ్రహ్మాండమంతయు కాల్పగా దొడగ చేటలతోటి నిప్పు కణముల్ తూర్పారగా బట్టుచున్ తడిలేదింతయు నా నాల్కపై అమ్మా, తడిలేదింతయు నా నాల్కపై, కడుపులో నంచిచ్చు ముట్టించినట్లడరన్ మంటలు బొందెనుండవిక నా ప్రాణంబులి వేళలో.
నక్షత్రేశ్వర, అయ్యో
అమ్మా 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 అమ్మా.
నక్షత్రేశ్వర, ఓర్చుకొమ్ము నాయన, ఓర్చుకొమ్ము. జరాపీడితే అయిన నీ తల్లి పుత్ర దుఃఖము అనుభవింపుకుండునుగాక.
అమ్మా, వాడిపోయిన పెరుగు తోటకూర కాడవలే ఉంటినమ్మా.
అయ్యయ్యో,
అమ్మా, ఇప్పుడు నేను మాట్లాడుచున్నానా అమ్మా?
అయ్యయ్యో, స్వయంగా మాట్లాడుచున్నావు కదయ్యా.
స్వయముగా మాట్లాడుచున్నానా?
అవునయ్యా,
ఏమోనమ్మా, నా ప్రాణముకి ఎంత కావలియనమ్మా, నా ప్రాణమునకి ఎంత కావలియను.
అవునవును, అవునయ్యా. ఏమైనా ఆకలగుచున్నదా తండ్రి?
నాయనా లోహితాస్య, నీకు కూడా ఆకలి ఎగుచున్నదిరా.
అయ్యయ్యో, ఏమి చేయను తండ్రి, ఏమి చేయను?
నా ప్రాణమునికే కడుపు మలమలమాడుచున్నది, నీ ప్రాణం ఎంతయ్యా?
నానా నానా భక్ష భోజనములు పట్టుకొని పరిచర్య గణములు అనేక విధములు లాలించియో బతిమాలియో నోటి కందియ రుచి చూచి చూడని నీవు నేడు అమ్మా అమ్మా అన్నమే అని అతి దీనత్వమున నన్ను అడిగినను. గుప్పుడు మెతుకులు పట్టటానికి నాకు గతి చాలకపోయినదే. ఆహా పరమేశ్వర, విపన్నులైన ఈ పిన్న పాపలను రక్షింపలేరా పరమేశ్వర తండ్రి? పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ, దయగనవే మము జగదీశ, దయగనవే మము జగదీశ, పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ. పరమేశ తండ్రి, విపన్నులైన ఈ తండ్రి పలు బాధలతో గతితో చకనే, పలు బాధలతో గతితో చకనే, శరణము వేడితి పురాణ పురుష. పరమేశ్వర తండ్రి రక్షించవా. పలు బాధలతో గతితో చకనే, శరణము వేడితి పురాణ పురుష. పాప చింతలే తెలియని మాకిల, పాప చింతలే తెలియని మాకిల, బాధలు కూర్చుట ఇది నీకు తగున, బాధలు కూర్చుట ఇది నీకు తగున. పాప వినాశ పరమేశ, పాప వినాశ పరమేశ పరమేశ కరుణింపవా తండ్రి, కరుణింపవా. ఆకలి బాధలు తాళలేని పసిబాలను గోపమయా. పాప వినాశ పన్నగభూష పలక వీళనయ్యా పరమేశ్వర. ఆకలి బాధలు తాళలేని పసిబాలను బ్రహ్మమయా. పార్వతీ కైలాస నివాస పన్నగేంద్ర భూష పసిబాలను బ్రహ్మమయా. ఆకలిని తీర్చుమయ్యా పసిబాలను బ్రహ్మమయా, ఆకలిని తీర్చుమయ్యా. దేవా రావా, దేవా రావా, దేవా రావా, దేవా. నాయనా నీ ఒకటి తీసుకో. ఏమైనా ఏమైనది? అయ్యయ్యో అయ్యో, అదో నాయనా, అదో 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 సరోవరం, అందు దాహశాంతి.